అందరికీ నమస్కారము. ఒక నాలుగైదు రోజుల నుంచి కూడా మరి భారీ వర్షాలు పడుతున్నాయి. ఈ బెంగాల్ తుఫాను కూడా రావడం వలన విపరీతమైన వర్షాలు, మరి భారీ వర్షాలు పడడం వల్ల చాలామంది రైతులు ఆల్రెడీ నాటున్నారు. వాళ్ళందరూ కూడా దాదాపు ఒక పది రోజుల నుంచి వారం రోజుల లోపల కూడా నాటిన పైర్లు ఉన్నాయి. అవన్నీ కూడా ఈ యొక్క భారీ వర్షాలకి ముంపుకి గురైనాయి. కాబట్టి ఇలాగా ముంపుకు గురైన మరి వర్షాల వలన మరి పైరంతా కూడా పాసిపోతూ ఉంది. కాబట్టి ఎక్కడైతే ఈ నీటికి ముంపుకు గురైనాయో అటువంటి పొలాలంతా కూడా నీరుని బయటికి తీసివేసి రైతులు ఎరువులు వేసుకోవాలి. అయితే చాలామంది రైతులు నాటే ముందు ఎరువులు వేసుకుంటారు, రసాయనిక ఎరువులు. కొంతమంది రైతులు ఏం చేస్తారంటే నాటిన తర్వాత రసాయనిక ఎరువులు వేసుకుంటూ ఉంటారు. కాబట్టి ఈ యొక్క ఈ మరి ఈ రెండు రకాల రైతులు ఏ విధంగా ఎరువులు వేసుకోవాలి ఈ ముంపు గురైన ఈ యొక్క పంటలకి అనేది కూడా ఇప్పుడు మనం పైరుకు చూసినట్లయితే జనరల్గా ఎవరైతే రసాయనిక ఎరువులు అడుగున వేసుకుంటారో అటువంటి పైర్లు గాన ముంపుకు గురైతే నీరు తీసేసి ఎండబెట్టి తర్వాత ఇప్పుడు నేను చెప్పిన ప్రకారం అంటే ఒక ఇరవై ఐదు కిలోలు యూరియా, ఒక పదహైదు కిలోలు పొటాష్ అనేది కానీ కూడా వేసుకుంటే బాగుంటుంది. ఒకవేళ రైతులు కొంతమంది, చాలామంది రైతులు కూడా నాటే ముందు రసాయనిక ఎరువు లేదు. అటువంటి రైతులు ఏం చేస్తారంటే దాదాపు డిఏపి ఒక బ్యాగ్ వేసుకోవాలి, అంటే యాభై కేజీలు డిఏపి వేసుకోవచ్చు. అదేవిధంగా మరి పొటాష్ కూడా ఒక పదహైదు కిలోలు వేసుకోవచ్చు. యూరియా అయితే ఒక ఇరవై కిలోలు కూడా వేసుకుంటే మంచిది. ఎందుకంటే ఆ విధంగా మీరు వేసుకున్నప్పుడు ఈ యొక్క ముంపుకు గురైన ఈ యొక్క పైరంతా కూడా మరి బాగా మరలా పెరుగుదల వచ్చి మామూలు స్థితికి వచ్చేదానికి అవకాశం ఉంటుంది. కాబట్టి రైతులు ఈ జాగ్రత్తలు పాటించాలి. చాలా మంది రైతులు నాటక ముందు మరి ఎరువులు వేసుకుంటుంటారు, కొంతమంది నాటిన తర్వాత వేస్తూ ఉంటారు. నాటిన మరి రైతులైనా, నాటక ముందు ఎరువులు వేసిన రైతులైనా, మరి నాటిన తర్వాత ఎరువులు వేయబోయే రైతులైనా కూడా సరే, మీరు యూరియా వేసేటప్పుడు మామూలుగా ఇంతకుముందు నేను యాభై కేజీలు నానో డి మామూలు డిఏపి వేయమని చెప్పాను. దానికి బదులు మీరు దాదాపు ఒక యూరియా ముప్పై నుంచి నలభై కేజీలు ఒక ఎకరాకి వేసేటప్పుడు దాన్ని కూడా ఈ డిఏపికి బదులు ఈ యొక్క నానో డిఏపిని గాన మీరు కలిపేసుకుంటే మనము ఈ యొక్క డిఏపి మీద పెట్టుబడి పెట్టేదాన్ని తగ్గించుకోవచ్చు. అంటే డిఏపి కట్టేయాలంటే దాదాపు పదమూడు వందల యాభై రూపాయలు అవుతుంది. ఇదైతే ఆరు వందల రూపాయలకి మనకు వస్తుంది. కాబట్టి ఎవరైతే నాటిన తర్వాత ఒక వారం రోజులకి యూరియాలు వేస్తూ ఉంటారో అటువంటి రైతులు ఈ యొక్క నానో డిఏపిని ఒక బాటిల్ని కలిపిగానే వేసుకుంటే ఒక బ్యాగ్తో సమానము, పైరు కూడా బాగా వస్తుంది మనకు. మరి ఈ యొక్క ఖర్చు కూడా అంటే పెట్టుబడి ఖర్చు కూడా ఒక ఏడు వందల రూపాయలు తగ్గించుకునే దానికి అవకాశం ఉంటుంది. కాబట్టి రైతులు ఈ యొక్క నానో డిఏపిని కూడా వేసుకోవాల్సిందిగా కోరుతున్నాను.